ఏ ఒక్క నాయకునికి కానీ ఏ ఒక్క కార్యకర్తకు కానీ వంశీచంద్ రెడ్డి ఏ వ్యక్తి అయితే చెయ్యి గుర్తు మీద నిలబడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు రంగుల కండువా కప్పుకొని చెయ్యి గుర్తు మీద నిలబడుతున్నాడో, నేను ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడికి కార్యకర్తకి ఫోన్ చేసి మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కానీ నేను కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నా, నాకు మద్దతు ఇవ్వండి, నా కోసం పనిచేయండి అని ఏ ఒక్కరు అడిగినా కానీ నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చెయ్య. చాలా బాధ్యతతో చెప్తున్నా ఈ విషయాన్ని. నేను నామినేషన్ కూడా అయ్యాను. నేను ముక్కుకు నేలకు రాసి నేను క్షమించండి, నేను ఒక పార్టీ నుంచి పోటీ చేస్తూ ఇంకొక పార్టీ వ్యక్తిని మద్దతు అడుగుతున్నా, నేను నాకు నాకు నైతికత కోల్పోయినా నేను ఎన్నికల్లో పోటీ చేయను, నేను ముక్కు నేలకు రాస్తా. నేను ఎంతమంది బిజెపి నాయకులు చెప్తున్నా, అరుణమ్మకు చెప్తున్నా, నేను ఎంతమంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలకు మీరు ఫోన్ చేసి మీరు ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మద్దతు అడుగుతున్నారని ఎంతమందిని తీసుకొచ్చి చెప్పానో చెప్పమని నేను ఇవాళ అడుగుతున్నా. నేను తీసుకొస్తా, మీరు ఒక పార్టీ నుండి ఇంకొక పార్టీ వాళ్ళకు ఫోన్ చేసి అదే పనిగా పెట్టుకొని మీరు ఎట్లయితే నైతిక రాజకీయాలల్లా నైతిక విలువలు రాజకీయాలల్లా విశ్వాసాన్ని కోల్పోయినరో అట్లా మా కాంగ్రెస్ నాయకులని కార్యకర్తలను కూడా నైతికత కోల్పోమంటారా? సిగ్గుశరం ఉండాలని నేను అంటున్నా, సిగ్గుశరం ఉండాలని నేను అంటున్నా. కానీ నేను గర్వంగా చెప్తున్నా, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు డీకే అరుణ కాదు, నరేంద్ర మోడీ వచ్చినా కానీ మూడు రంగుల జెండా నిడవరు, చెయ్యి గుర్తును వదిలిపెట్టరు. నీలాగా పదిహేను కోట్లకు అమ్ముడు పోయేటోళ్ళు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు. మీరు పదవుల కోసం ఆరాటపడతారు, పైసల కోసం కక్కుర్తి పడతారు. కానీ నిజంగా గ్రామాలలో బూత్లలో క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రాణం పోయినా కానీ మూడు రంగుల జెండాలు వదిలిపెట్టరు. నువ్వు పదిహేను కోట్లు కాదు యాభై కోట్లు ఇచ్చినా చేయి గుర్తు తప్ప వేరే గుర్తుకు ఓటేయమన్నటువంటి కార్యకర్తలే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు. అందుకే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ తెలంగాణలో మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పాలన నడుస్తుంది. అందుకే ఇవాళ మమ్మల్ని చూసి వేరే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మంచిగా పనిచేస్తున్నారు, ప్రజలకి మంచి చేస్తున్నారని ఇవాళ మా దగ్గరికి రావడం జరుగుతుంది.